రామాయణాన్ని మీరు విని ఉంటారు. రాముడి కథ ఎంతమందికి తెలుసు? Very good. ఆ రాముడు 11,000 సంవత్సరాల కాలం ఆయన ఉన్నాడు ఈ భూమి మీద. 11,000 సంవత్సరాల కాలం ఆయన ఆచరించి ఆదర్శ పురుషుడు అయ్యాడు. మానవత్వానికి ఆయన ఒక మచ్చు తునక అయ్యాడు. ఆయన రూపుదిద్దుకొన్న ఆచరణ అని రాక్షసుడైనటువంటి మారీచుడు చెబుతాడు. రామః విగ్రహవాన్ ధర్మః. మంచి ప్రాక్టీసెస్కి రాముడు నిలువుటెత్తు అద్దము అని చెప్పాడు ఆయన. అంత పేరు తెచ్చుకోవడానికి ఆయన ఎంత కాలం కష్టపడాల్సి వచ్చిందంటే 11,000 సంవత్సరాల కాలం ఆయన ఆచరించాల్సి వచ్చింది. అంతకాలం చేసినటువంటి ఆచరణ మనకందరికీ అందడం కోసమని శ్రీకృష్ణుడిగా తానొచ్చి 700 శ్లోకాలుండే భగవద్గీతగా అందించాడు. అంటే రామాయణం అనేది ఆచరణని చూపించేది, దానిని గ్రంథపరిస్తే అది Bhagavad Gita. So Bhagavad Gita is a book of theories and Ramayanam is the itihasa of practices. ఇక్కడ ఇది గ్రంథస్థం చేసింది, అక్కడ ఆచరించాడు ఆయన. ఆయన ఆచరించిందేదో అది ఇక్కడ గ్రంథంలో మనకి చూపించాడు ఆయన. అంచేత భగవద్గీత చదివితే మనకి మన జీవితంలో ఏం చేయాలి, ఎలా చేయాలి తెలుస్తుంది. మనిషి అన్నవాడికి జీవితం ఎప్పుడూ మల్లె పువ్వుల పరుపులాగా మెత్తగా ఉండదు. చూడండి, ఇక్కడ చక్కగా పుష్పాలతోటి మంచి ఫ్లోర్ ఏర్పాటు చేశారు. నడిచే వాళ్ళకి కాళ్ళకి పాపం ఏం శ్రమ కలగకూడదు అని ఉద్దేశంతో. అంటే దీని మీద నడుస్తుంటే చాలా హాయి హాయిగా అనిపించాలి అని వాళ్ళ ఉద్దేశం ఆ వేసిన వాళ్ళకి. మానవ జీవితం అట్లా ఉండదు. మీకు ఇక్కడ పక్కనే సముద్రం ఉంది. ఆ సముద్రం లోపలికి ఎప్పుడైనా వెళ్ళారా? ఎంతమంది?
ఈసారి ఎప్పుడైనా వెళ్ళండి, పక్కనే ఉంది కదా మనకి పక్కనే. ఒకసారి దాంట్లోకి వెళ్ళి చూడొచ్చు ఒకసారి సరదాగా ఎట్లా ఉంటుందో. అంటే సరదాగా పెడితే పర్వాలేదు, పక్కన ఎవరినైనా కొంచెం సమర్థుల్ని పెట్టుకుని పెడితే సుఖంగా మళ్ళీ బయటకు వస్తాం. లేకపోతే అందులో వచ్చే అలల తాకిడికి, ప్రభావానికి మనం ఇబ్బందుల పాలు కావచ్చు. జీవితం అనే దాంట్లో ఎప్పుడు కూడా అలలుంటాయి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కెరటాలు, ఒక్కొక్కసారి చిన్న చిన్న కెరటాలు. పెద్ద కెరటాలు వస్తే ఏం చేయాలి, చిన్న కెరటాలు వస్తే ఏం చేయాలి? మరి మీరు వెళ్ళలేదు కనుక మీకు తెలీదు.